Welcome to Karunya Samuham. ఈరోజు మన కారుణ్య సమూహం స్వాధ్యాయంలో భాగంగా కోనేరు వరలక్ష్మి మేడం గారు అందించినటువంటి దేవ రహస్యాలు ఏడవ రోజులోకి ప్రవేశించాం. మరి మేడము మరి ముఖ్యంగా మన శరీరం గురించి, మన మనస్సు గురించి, ఆత్మ గురించి ఆవిడ యొక్క అనుభవాలతో మనకి అతి చక్కని జ్ఞానాన్ని అందిస్తున్నారు. మరి ఈ యొక్క మరి మేడము మనకి ఈ పంచభూతాల గురించి, ఈ యొక్క మనము ఏ విధంగా పనిచేస్తున్నాము అంటే గనక ఈ యొక్క పంచభూ పంచభూతాల మీద డిపెండ్ అయి పనిచేస్తున్నాం. ఈ యొక్క పంచభూతాలు అనేవి దేని ఆధారంగా అంటే గనక అవన్నీ కూడా మనసు మీద ఆధారంగానే అవన్నీ కూడా మన లోపల పెరగడం కానీ తగ్గడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి చూడండి, ఒక ఉదాహరణకి మన మనస్సు గనక కోపంతో ఉంటే గనక మన లోపల అగ్ని అనేది జ్వలిస్తుంది. అగ్ని అంటే ఏంటి? వేడి. అంటే మనకి ఎప్పుడైతే కోపం వచ్చిందో మన యొక్క మన కళ్ళు చూడండి ఎర్రగా అయిపోతూ ఉంటాయి. అంటే మన యొక్క మనస్సు కోపంగా ఉంది అంటే గనక మన లోపల అగ్ని అనేది జ్వలిస్తుంది. అలాగే మరి అలాగే బాధపడుతున్నాము అనుకోండి, మన కండ్ల నుంచి నీరు వస్తూ ఉంటుంది. సో అక్కడ మనసును బట్టే ఆ యొక్క మన లోపల నుంచి ఆ నీరు అనేటువంటి ఇది కూడా ఉత్పన్నమవుతుంది. అలాగే గాలి, గాలి ఏమిస్తుంది? ప్రేరణ ఇస్తుంది. మనం హ్యాపీగా ఉన్నాము, చక్కగా మంచి పాజిటివ్గా ఉన్నామంటే ఎంతో ఉత్తేజంగా ఉంటాము, ఎంతో ఆనందంగా ఉంటాం. సో దానికి కూడా కారణం ఏంటి? మనస్సు. అలాగే ఈ భూమి అనే దాంట్లో ఏదైనా ఒక విత్తనం అనేది మనం ఎందులో నాటుతాము? ఈ భూమిలోనే నాటుతాం కదా. అలాగే మనం మనము ఈ మన యొక్క జీవితంలో క్రియేట్ చేసుకునేవి అవన్నీ కూడా ఎలాగ అంటే మన యొక్క మనస్సు అంటే మన యొక్క ఆలోచనల ద్వారే ఉత్పన్నమవుతున్నాయి. అలాగే చూడండి, ఆకాశాన్ని మనం ఏమైనా కొలవగలుగుతున్నామా? కొలవలేము కదా. అలాగే మనం మన యొక్క మనసుకును కూడా మనం కొలవలేము, దానికి అపరిమితంగా ఉంటుంది. సో ఈ విధంగా మరి ఈ యొక్క పంచభూతాలన్నింటినీ కూడా కంట్రోల్ అంతా కూడా ఎక్కడ ఉంటుందని చెప్తున్నారు మేడము? ఈ యొక్క మనసు మనస్సు మీదే ఆధారపడి ఉంటుంది. మన యొక్క మనసు ఎంత శాంతంగా ఉంటే కూడా అన్నీ కూడా అంత బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అప్పుడు మనం చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు అని చెబుతూ మరి ఈ మనస్సు శాంతంగా ఉండాలి అంటే గనక మనకి ఉండవలసింది ఏమిటి అంటే జ్ఞానము, అంటే కాంతి. అంటే ఎక్కడైతే కాంతి ఉంటుందో, ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అని మరి ఈ మనసు గురించి చెప్తూ, ఈ మనసుకి అన్నీ కావాలి. ఏంటి? అందాలు కావాలి, అనుభవాలు కావాలి, ఆ మరి ఆ ఆనందాలు కావాలి. చూడండి, ఇవన్నీ కూడా ఎవరికి కావాలి? మనసుకే కావాలి. మనసుకి అన్ని అన్ని అందాలు చూడాలనిపిస్తుంది, అన్ని ఆ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అందాలన్నీ చూడాలనిపిస్తుంది మనసుకి. అలాగే ప్రతి దాని నుంచి కూడా నేర్చుకుంటూ ఎన్నో అనుభవాలు పొందాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే మరి అన్నింటిని కూడా ఎంజాయ్ చేస్తూ ఎంతో చక్కటి ఆనందం కూడా ఈ మనసుకే ఉంటుంది my dear friends. కాబట్టి ఈ మనసు అనేది మన జీవితంలో ఎంతో ఎంతో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అయితే మరి ఎవరికైతే ఆత్మార్పణ, మరి ఆత్మార్పణ చేసుకున్న వారి యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఆత్మార్పణ అంటే ఏంటి? ఆత్మార్పణ అంటే గనక అన్నింటిలోనూ ఉన్నది నీవే, సర్వము నీవే. మరి ఈ చెట్లలోను పుట్లలోను మరి ఎక్కడ చూసినా అన్నీ ఉంది నువ్వే అని తెలుసుకోవడమే ఆత్మార్పణ. అంటే ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞానం అనేది ఉంటుందో మన యొక్క ఆలోచన విధానము అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. మన జీవితంలో ఏది జరిగినా కూడా మన యొక్క విశ్వాసం మీదే ఆధారపడి అంతా కూడా జరుగుతూ ఉంది కదా. మరి మనకి ఏది జరిగినా కూడా మన యొక్క విశ్వాసము సపోజ్ యాభై శాతం ఉంటే మనకి అంత జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో ఇలాగా మనం అంతా కూడా మనం జీవితంలో పొందేది అంతా కూడా విశ్వాసం మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే ఎప్పుడైతే మనకి ఈ యొక్క ఆత్మ జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో ఇక అప్పుడు అందరిలోనూ భగవంతుని చూడగలుగుతాము, అందరినీ అర్థం చేసుకోగలుగుతాము, అన్ని పరిస్థితులను అవగాహన చేసుకుని ఏ ఒక్కరిని కూడా జడ్జిమెంట్ చేయకుండా మరి ఎంతో చక్కగా మనము జీవితాన్ని జీవించగలుగుతాము. మరి అందుకనే ప్రతి ఒక్కరికి కూడా చిన్నప్పటి నుంచి కూడా ధ్యానం కావాలి. ఇంకా ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఆత్మజ్ఞానం ఉన్నప్పుడు మనం అన్నింటినీ కూడా బేర్ చేయగలుగుతాం, ఆ సహనము ఇవన్నీ కూడా వస్తూ ఉంటుంది అని చెప్తూ ఉదాహరణకి ఒక బుద్ధుణ్ణి ఒకరోజు ఒక ఆవిడ భిక్షాటనకి వెళ్ళినప్పుడు మొహం మీద ఉమ్ము వేస్తుంది అనమాట. వేసినప్పుడు మరి ఆయనకి ఏమాత్రం ఆ కోపం గించుకోకుండా ఆయన ఏమంటాడంటే, అమ్మా మరి నన్ను నేను పరీక్ష చేసుకోవడానికి, నా యొక్క సహనాన్ని నా యొక్క పరీక్షించుకోవడానికి నువ్వు చక్కటి పరీక్ష ఇచ్చావు తల్లి అని మరి అన్నాడు. కానీ పక్కన ఉన్నటువంటి ఆనందుడు మాత్రము కోపంతో రగిలిపోతూ ఉంటాడు అనమాట. అంటే ఆత్మస్థితి ఎలా ఉంటుంది, అలాగే మానస మన మానసిక స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని మరి ఇక్కడ మరి ఒక చక్కటి ఎగ్జాంపుల్ కూడా మేడం మేడం మనకి చెప్పడం జరిగింది. ఇంకా మరి ఇక ఎప్పుడైతే ఈ యొక్క సత్యం గురించి మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఎప్పుడైతే మనం తెలుసుకోగలుగుతామో అప్పుడు మనకి ఈ ఎరుక అనేది వస్తుంది. అసలు ఎరుక అంటే మనం ఏమి చేస్తున్నాము అంటే మొట్టమొదటి ఎరుక అనేది మన యొక్క పనులలో, తర్వాత మాటలలో, తర్వాత మన యొక్క ఆలోచనలో, ఈ విధంగా మన యొక్క ఎరుక అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు సంపూర్ణమైనటువంటి ఎరుకలోకి వచ్చావో ఇక అప్పుడు మనము పూర్తిగా మాయ నుంచి బయటపడినట్లే అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక చిన్న నెగిటివ్ థాట్ మన లోపలికి వచ్చిందంటే ఆ ఎరుకతో మనం వెంటనే దాన్ని కట్ చేసుకోగలిగేటువంటి స్థితిలో ఉండగలుగుతాం. కాబట్టి మనము ఎప్పుడైతే ఈ యొక్క ఎరుకని కనుక మనం పెంపొందించుకోగలిగితే కనుక మన ఈ యొక్క మాయ నుంచి బయట పడిపోయినట్లే. కాబట్టి ప్రతి క్షణము కూడా ఎరుకలో ఉండేటువంటి స్థితికి మనందరం కూడా చేరుకోవాలి. మరి ఇది ఒక జన్మ అంటే కాదు, అనేక జన్మలు ఎంతో సాధన సాధన తరువాత మాత్రమే ఇది మనకు మనము పొందగలుగుతాం. మరి ఈ మనసు అనేది అసలు నూట తొంభై కోట్ల యుగాల ముందు నుంచి ఏర్పడింది అని చెప్తున్నారు. ఒకసారి మేడంకి ఆ సడన్గా ఆ ఏదో ఒక భయంకరమైన శబ్దంతో మీదకి వచ్చేసినట్లు అనిపించిందట మేడంకి. ఏమిటి అని మరి పత్రిజీని మరి మేడం ఎప్పుడు కూడా ఎప్పుడు ఆవిడికి సందేహం వచ్చినా పత్రిజీ గారిని అడిగినట్లే ఏమిటి అని అడిగితే మరి ఆ అందులోకి దూకు అన్నారట పత్రి సార్. వెంటనే మరి ఆ భయం వేస్తుంది, ఎక్కడ దూకుతాను అని చెప్పేసేసి భయం వేసి మళ్ళా కళ్ళు మూసుకున్నారట. కళ్ళు మూసుకోగానే మళ్ళా నిశ్శబ్దమైందట, ఏమీ వినపడలేదట. కళ్ళు తెరిచాక మళ్ళా భయంకరంగా వినిపిస్తుందట, అది సముద్ర ఘోషలాగా వినిపిస్తుందట. అప్పుడు మరి ఆ ఈ యొక్క కళ్ళు తెరిస్తే ఈ ప్రపంచం అంతా కూడా ఒక ఘోష, ఆ మరి కళ్ళు మూసుకుంటే ఏమీ ఉండదు అని మరి ఆ అప్పుడు అంటే నా యొక్క మనసే ఇది, అదేంటి అంటే నా మనసే నా మనసే ఈ యొక్క భౌతికపరమైనటువంటి అనేక ఆలోచనలతో మనల్ని భయపెడుతూ ఉంటుంది. కళ్ళు మూసుకుంటే కనుక మనం ప్రశాంతంగా ఉండగలుగుతాము అని ఆవిడ యొక్క ఎక్స్పీరియన్స్లో అది అర్థం చేసుకున్నాను అని చెప్తున్నారు. కాబట్టి జీవితము ధ్యానం లేకుండా ఉంటే అది ఈదినట్లు అవుతుంది. ఈ యొక్క ధ్యానము జ్ఞానం ఉంటే కనుక జీవించినట్లు అవుతుంది. ఎందుకంటే అన్నీ అర్థం చేసుకోగలుగుతాం కాబట్టి అని అంటున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క ప్రజలందరికీ తెలియచెప్పేటువంటి లక్షణాలు ఉన్నాయో వాళ్ళని జ్ఞాతి అని అన్నారు కదా. మరి మరి ఎవరైతే నేనే నారాయణుడిని అని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా మరి ఆ జ్ఞాతులే అని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళ ఈ యొక్క జ్ఞానాన్ని అందరికీ కూడా పరిచయం చేశారు కాబట్టి మరి ధ్యానం చేసే వా- చెప్పే వాళ్ళందరూ కూడా జ్ఞాతులే. అలాగే ఇంకా ఏం చెప్తున్నారు, మనము మనకి ఆ మన యొక్క ఆత్మ పరమాత్మతో అనుసంధానం కావాలి అంటే కూడా మరి ఈ ధ్యానమే, ధ్యానం తప్ప మరొక దారి లేదు. మరి కానీ ఆ మనసుని మనం చాలా సింపుల్గా తీసేస్తూ ఉంటాం, కానీ అది దాని ఎంతో ఉన్నతమైన పాత్రని మన జీవితంలో పోషిస్తూ ఉంటుంది అని మరి చెప్తున్నారు. మరి అలాంటి మన జీవితంలో అతి ఉన్నతమైనటువంటి పాత్ర పోషించేటువంటి ఆ మనస్సును మరి కంట్రోల్ చేసేది ఎవరు, ఆ యొక్క శక్తి ఎవరికి ఉంది అంటే కనుక శ్వాస మీద ధ్యాసకే ఉంది మనకి. ఎందుకంటే ఎవరి ఆలోచనలు వారివే. ఈ ఈ విశ్వంలో ఏ ఒక్కరి ఆలోచనలు కూడా మరొకరి ఆలోచనతో కలవు. ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకున్నా కూడా మరి ఎవరి ఆలోచనలు వాళ్ళవే కాబట్టి ఎవరి సమస్యలు వాళ్ళవే. సో మరి ఈ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడాలి అంటే కనుక మనకి ఉన్నటువంటి మార్గం ఒక్కటి శ్వాస మీద ధ్యాస. మరి ఈ శ్వాస మీద ధ్యాస పెడితేనే మరి ఈ ఈ మనసుని కంట్రోల్ చేసేది ఏంటి, ఈ యొక్క శ్వాస. మరి మనము గతంలో మేడం మనకి ఎంతో క్లియర్గా చెప్పారు ఏంటి, ఒకానొక మరి ఉచ్ఛ్వాస తీసుకున్నప్పుడు అది ఎప్పుడైతే మనం యొక్క మన యొక్క ఆలోచన రహిత స్థితిలో మరి ఆ విశ్వమయ శక్తి తీసుకున్నప్పుడు మన లోపల ఉన్నటువంటి కర్మలన్నీ దగ్ధమయ్యి మళ్ళా నిశ్వాస రూపంలో అవి బయటికి వెళ్ళిపోతున్నాయని మేడం క్లియర్గా చెప్పారు. సో ఏ మహానుభావులైనా సరే ఎంత ఎన్ని కర్మలు ఎన్ని ఈ యొక్క విశ్వంలో ఎంతమంది ఏ ఒక్క మహానుభావులని సరిచేయగలరు? సో అందుకనే ఎవరివి వాళ్ళు చేసుకుంటే కనుక అది అతి సునాయాసంగా మనము వీటి నుంచి బయటపడచ్చు అనే పత్రిజీ సార్ మనకి ఈ టెక్నిక్ని అందించారు. మరి అందుకనే ఎవరికి వాళ్ళు ఈ పాయింట్ని అర్థం చేసుకుని తమ యొక్క విలువైన సమయాన్ని తమ యొక్క కర్మలు చక్కగా పోగొట్టుకోవడానికి శ్వాస మీద ధ్యాసని ఎప్పుడైతే పెడతారో అప్పుడు ఆటోమేటిక్గా ఈ యొక్క ఈ యొక్క విశ్వంలో ఎంతో అద్భుతమైనటువంటి మార్పు వస్తుందని మరి పత్రి సార్ ఎంతో రీసెర్చ్ చేసి మనకి యొక్క సీక్రెట్ని అందించడం జరిగిందని మరి ఆ చెప్తున్నారు. అయితే మరి ఆ ఇంత రహస్యం ఉంది. మరి శ్వాస వెనకాల కొంతసేపు ధ్యానం చేసుకుంటే మరి ఇంత రహస్యం మరి తెలిసినప్పుడు ఇక మనం ఏమాత్రము కూడా మన యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదు. మరి ఎప్పుడైతే మనము ఈ యొక్క ధ్యానం చేసుకుంటామో, మనలో ఎప్పుడైతే ఈ యొక్క కాంతి పెరుగుతుందో, ఈ యొక్క జ్ఞానం పెరుగుతుందో, అప్పుడు మన నోటి నుంచి వచ్చే ప్రతిదీ కూడా ఒక అద్భుతమే. లేదు అంటే కనుక మరి అన్ని సమస్యలే, అన్నీ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అన్ని సమస్యలే అని ఆ, మరి మనకి చెప్తూ ఇంకా మేడం ఏం చెప్తున్నారంటే, మరి యవ్వనము అంటే గనక అందరూ మామూలుగా మనందరికీ కూడా ఒకానొక సమయంలో వచ్చేటువంటి ఆ పదిహేను ఇరవై ఆ టైంలో వచ్చే అదే యవ్వనము, ఆ మరి ఈ యొక్క ఇదే అనుకుంటున్నారు. కానీ మేడం ఏం చెప్తున్నారంటే యవ్వనానికి ఒక కొత్త ఆ నిర్వచనం ఇచ్చారు. మేడం ఏమంటున్నారంటే, ఎప్పుడైతే మనకి ఈ యొక్క జ్ఞానం అనేది మనకి తెలిసిందనుకోండి, అప్పుడు మన యొక్క పనులు మారిపోతాయి, మన యొక్క మాటలు మారిపోతాయి, మన యొక్క చేష్టలు మారిపోతాయి. అంతేకాకుండా మనము మన లోపల ఎప్పుడైతే ఈ యొక్క యాటిట్యూడ్, మన యొక్క ఈ యొక్క ఆలోచన విధానం ఎప్పుడైతే మారిపోతుందో, మరి మరి ఎంతో అద్భుతంగా మనం అన్నీ కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా చేయగలుగుతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మేడము జ్ఞానమే యవ్వనము అని చెప్తున్నారు. ఎలా ఇప్పుడు మనకి ఉదాహరణకి మన దేహంలో ప్రతిరోజు కూడా అనేక కోట్ల కణాలు మరి తో నిర్మించబడింది మన యొక్క ఈ దేహం. మరి ప్రతిరోజు కొన్ని వేల కణాలు పుడుతూ ఉంటాయి, కొన్ని చనిపోతూ ఉంటాయి. మరి ఎప్పుడైతే ఎప్పుడు కూడా ఈ జ్ఞానంతో ఉంటే కనుక అది ఒక మన దేహంలో ఉన్న ప్రతి ఒక్క కణము కూడా ఈ యొక్క జ్ఞానంతో ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. అప్పుడు మనం కూడా భీష్మాచార్యుల వారిలాగా మనకి ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు జీవించవచ్చు. కాబట్టి నేనేమ మేడం ఏమంటున్నారంటే జ్ఞానమే యవ్వనము అని చెప్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ యొక్క ధ్యానం చేస్తామో ప్రతి ఒక్క కణానికి ఎప్పుడైతే జీవశక్తి వస్తుందో, మరి ఈ యొక్క జ్ఞానం ద్వారా మరి ఆ ఎంతో చక్కటి జ్ఞానంతో ఉంటాం కాబట్టి ఆ ఎంతో యవ్వనంగా ఉంటాము. కాబట్టి ఆ జ్ఞానమే యవ్వనము అని చెప్తున్నారు. ఇంకా ఆ ఇక్కడ శరీరానికంటూ కొన్ని కోరుకుంటుంది, మనసు అనేది కొన్ని కోరుకుంటుంది. మరి ఈ యొక్క శరీరము అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ అని చెప్తున్నారు. ఈ శరీరము నిర్ణయాలు తీసుకోదు. ఏది తీసుకుంటుంది నిర్ణయాలు? మనసు అనేది తీసుకుంటుంది. మరి మనము ఎన్నో మరి కుటుంబాలు విడిపోవడానికి కానీ కలవడానికి కానీ కారణం ఏంటి అంటే వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానము అజ్ఞానాలే. మరి అన్నింటికి కూడా కారణం ఏంటి అంటే అంతా కూడా మనలోనే ఉంది. కాబట్టి మనము ఎక్కడ వెతకక్కర్లేదు. మనల్ని ఎప్పుడైతే మనము తెలుసుకుంటామో మరి మన యొక్క జీవితమే మారిపోతుంది. మరి ఈ జీవిత సత్యము, ఆత్మ సత్యము, ఆ జీవితం అనేది ఒక సత్యమే కదా, ఆత్మ అనేది సత్యము, మనస్సు అనేది ఉంది కదా, అది కూడా ఒక సత్యము. మరి ఎప్పుడైతే నిన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతావో అప్పుడు మాత్రమే మనము ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోగలుగుతాం. మనల్ని ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకోగలుగుతామో అప్పుడే మనము ఇతరులని కూడా ప్రేమించగలుగుతాము. అలాగే మనల్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలి. మనమే మనకు అర్థం అవ్వట్లేదంటే ఇంక మనం ఎదుటి వాళ్ళని మనం ఎలా అర్థం చేసుకుంటాము? కాబట్టి ఫస్ట్ మనల్ని మనం తెలుసుకోవాలి, మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనము సరి చేసుకోవాలి, మన యొక్క బుద్ధిని మనము వికసింప చేసుకోవాలి. అంటే ఏం చేయాలి? ప్రతిరోజు కూడా ధ్యానము జ్ఞానము కంపల్సరీ అని చెప్తున్నారు. ఇంకా మనకి ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ మన జీవితంలో వచ్చినాయి అంటే కనుక దాని అంతటికీ కూడా కారణం ఏంటి అంటే నా తలరాత, నా విధి, నా కర్మ అని జనరల్గా ప్రతి ఒక్కరి నోట్లో నుంచి వచ్చేటువంటి వర్డ్స్ ఇవి. ఇక్కడ మేడం ఏం చెప్తున్నారంటే నీకు నీ యొక్క విధికి ఏమీ సంబంధం లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు మరి మేడము మరి ఈ యొక్క ధ్యానంలోకి నలభై ఎనిమిది సంవత్సరాలకి మేడం ధ్యానంలోకి వచ్చారట. మరి ఇప్పుడు చిన్నపిల్లలందరూ వస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఒకరి ఒకరితో ఒక మంచి వారితో మనం సాంగత్యం చేసామంటే వాళ్ళు మనం అయిపోతాం. అలాగే చెడ్డవారితో సాంగత్యం చేస్తే మనము చెడ్డ కదా. అలాగే ఈ యొక్క మరి ఈ టెక్నిక్ తెలుసుకున్నప్పుడు మనం ఎప్పుడు కూడా ఎప్పుడు ఎవరితో సాంగత్యం చేయాలి? చక్కటి జ్ఞానంతో సాంగత్యం చేయాలి, సజ్జన సాంగత్యంతో చేయాలి. సో ఆ విధంగా చేసినప్పుడు మనము కూడా మరి మహానుభావుల పుస్తకాలు, మహానుభావుల చరిత్రలు, మహానుభావుల గురించి వింటూ ఉంటే మనము కూడా ఏదో ఒక రోజు తప్పకుండా ఆ కోవలోకి చేరిపోతాము అని మరి ఆ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా జరుగుతాయి. కాబట్టి ప్రతిరోజు మరి పత్రి సార్ చెప్పినట్లు ధ్యానము, జ్ఞానము, సజ్జన సాంగత్యం అనేది కంపల్సరీ అని చెప్తున్నారు. అయితే మరి మన జీవితంలో ప్రతిదీ కూడా జరగడానికి మనమే కారణం. కొన్ని మనకి తెలిసి చేస్తూ ఉంటాము, కొన్ని ఆ ఎరుక అనేది లేకుండా చేసేస్తూ ఉంటాం. తెలిసినా కూడా ఎరుక అనేది లేకుండా చేసేస్తాం. ఉదాహరణకి మనం ప్రతిరోజు ఇన్ని మంచి మాటలు, ఇన్ని గొప్ప గొప్ప సత్యాలు ప్రతిరోజు మన వింటూ ఉన్నాం. మరి మనకి ఎంతవరకు మనకి ఆ ఎరుక వచ్చిందని చెక్ చేసుకుంటే మరి ఎవరికి వారు ఒప్పుకోవలసిందే. మరి ఆ ఎరుక అనేది రావాలి అంటే మొట్టమొదటి చేయవలసింది ఏమిటి అంటే మౌనము అని చెప్తున్నారు my dear friends. ఎప్పుడైతే మౌనంగా ఉన్నామో అప్పుడు ఆటోమేటిక్గా మరి ఒకవేళ ఆలోచన వచ్చినా కూడా అది కరిగిపోతుంది. ఆ నోటి నీ నోటి నుంచి శబ్దం ద్వారా బయటికి వచ్చినప్పుడు అది తగ్గిపోతుంది. కాబట్టి మౌనంగా ఉండడం అనేది అంత ఎంత ఉత్తమమని మరి చెప్తున్నారు. కాబట్టి ఆ మరి మనకి ఆ ప్రతి మన యొక్క చూసేటువంటి దృష్టిని బట్టే మన యొక్క సృష్టి అనేది ఉంటుంది. మనందరికీ కూడా ఈ చర్మచక్షులతో చూసేటువంటి దృష్టి తెలుసు, కానీ ఆ చర్మచక్షువులే కాదు, మన మనసుతో కూడా మనకు ఒక దృష్టి ఉంటుంది. మనసుతో ఏముంటుంది, ఒకళ్ళంటే వీళ్ళు ఈ అమ్మాయి అంటే ఇలాగే చేస్తుంది, ఎప్పుడు ఇలాగే ఆ అబద్ధాలు ఆడుతుంది అని ఒక ఒక మనసులో ఒక దృష్టి ఉందనుకోండి, ఆ అమ్మాయి నిజం చెప్పినా కూడా అది మనకి తప్పులానే కనిపిస్తుంది. సో ఇది ఏంటి అంటే మానసిక దృష్టి అన్నమాట. సో అలాగే సూక్ష్మ దృష్టి. సూక్ష్మ దృష్టి అంటే మరి ఒక దాని గురించి సూక్ష్మంగా తెలుసుకోగలగడం అనమాట, అంటే జ్ఞానముతో తెలుసుకోవడం అనమాట. సో ఇలాగా మనకి చర్మచక్షువులతో సూక్ష్మ దృష్టి, అలాగే మానసి మనసుతో చూసేటువంటి దృష్టి ఇలా వేరువేరుగా ఉంటాయి. ఎప్పుడైతే మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మన యొక్క ఆ యొక్క దృష్టి, మన యొక్క సూక్ష్మ దృష్టి అనేది పెరుగుతుంది అనమాట. సో మన యొక్క జ్ఞానంతో మన యొక్క సూక్ష్మ దృష్టి అనేది మరి పెరిగినప్పుడు మనం అన్నిటినీ కూడా చక్కగా అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ కూడా మరి మన యొక్క దృష్టిని పెంచుకోవాలి అంటే అగైన్ మనము ధ్యానం చేయాలి. మరి ప్రతి దానికి కూడా అర్థం ఉంటుంది, అలాగే ఆ పరమార్థం కూడా ఉంటుంది ప్రతి దానికి. మరి ఆ సార్ ఇక్కడ మేడం ఇక్కడ మరి పిఎంసి గురించి వచ్చినప్పుడు అప్పుడు అనేక మంది చేత మరి ఎన్నో షేర్స్ అని మరి మరి ఎంతో మందితో మరి ఈ యొక్క ధ్యాన ప్రచారం చేయించడానికని మనం అందరం కూడా ఈ షేర్స్ అది వాటికి మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా లోక కళ్యాణం కోసం అని చెప్పేసి మనందరం ఎంతో మంది మరి షేర్స్కి వాటికి డబ్బులు కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. మేడం అంటున్నారు, మీరందరూ కూడా ఎవరైతే కంట్రిబ్యూట్ చేశారో వాళ్ళందరికీ కూడా మరి సత్యలోకంలో గొప్ప గొప్ప నిర్మించడం జరిగింది అని మేడం చెప్తున్నారు. ఎందుకంటే మనకి ఈ భూమి మీద డబ్బులుండి అన్నీ ఉండి ఒక లోను తీసుకుని ఇల్లు కట్టుకోవడమే కష్టమైనటువంటి ఈ రోజుల్లో మరి అర్థము, పరమార్థము, అంతరార్థము అన్నీ తెలిసినటువంటి పత్రిజీ గారు మనందరి చేత లోక కళ్యాణం కోసము ఇలాంటి గొప్ప గొప్ప పనులు మనకన్నీ చేయించి మనకి ఈ యొక్క మరణం తర్వాత జీ మరి మరణానంతర జీవితం ఎంతో ఉంది, అక్కడ ఒక చక్కటి మార్గాన్ని మనకి ఇలాంటి మన చేత లోక కళ్యాణ కార్యక్రమాలు చేయించడం ద్వారా మరి ఎన్నో మనకి ఎంతో చక్కటి మార్గాన్ని వేశారు పత్రిజీ గారు అని మేడము మేడము ఎందుకంటే మేడం సత్యలోకానికి వెళ్ళారట. అక్కడ ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళందరికీ ఏం జరుగుతుంది అన్ని చూసి వచ్చారనమాట మేడము. ఆ విధంగా మరి లోక కళ్యాణం చేసే వాళ్ళకి ఎంత అదృష్టము అని ఆ మరి చెప్తున్నారు. అక్కడ సత్యలోకంలో మరి ఎంతో అద్భుతమైనటువంటి కుటీరాలు కడుతున్నారు మీ అందరి కోసము అని ఆ, మేడం చూసి వచ్చి చెప్తున్నారు అనమాట మనకి. ఆ కోరికలు రావడము ఉండడము తప్పు లేదు, కానీ ఈ యొక్క జ్ఞానంతో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు ఉండకూడదు అనేటువంటి విచక్షణ జ్ఞానం ఉండాలి. ఎప్పుడైతే ఈ యొక్క ఈ యొక్క జ్ఞానంతో మనలో ఆ త్రిమూర్తి తత్వం అనేది ఏర్పడుతుంది, మనమే శివులము, మనమే ఆ, నారాయణులము, మనమే బ్రహ్మలము అవుతాము. ఆ, సో ఈ యొక్క జ్ఞానాన్ని బట్టే మనం అన్నీ కూడా ఆ, సృష్టించుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది అని మరి మరి ఆ, చెప్తూ మరి ఇక్కడ కేవలము మనసుతో ఉండే వాళ్ళు అయితే గనక, ఇప్పుడు ఉదాహరణకి ఒక చోట నుంచి మరొక చోటకి వెళ్ళాలి అనుకోండి, కేవలము మనసుతో పనిచేసే వాళ్ళకి అమ్మో ఇంత దూరమా, ఇంత కష్టంగా వెళ్ళాలా, ఇలా వెళ్ళాలా, అలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆత్మతో కనెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళు ఇవేమీ ఆలోచించరు, వెళ్ళాలి అనుకుంటే వెళ్ళాలి అంతే. ఈ విధంగా ఉంటుంది ఆత్మతో మరి కనెక్ట్ అయితే ఇలా ఉంటుంది, మనసుతో అయితే ఇలా ఉంటుంది మన యొక్క జీవన విధానము అని ఒక చక్కటి ఉదాహరణ కూడా మనకి ఆ చెప్పారు మేడము. మరి ఇంకా జీవితంలో ఈ కష్టాలు నష్టాలు అనేవి ఇవన్నీ కూడా మనమే మనమే అనేక పాఠాలు నేర్చుకోవడానికి ఆ, మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. ఏ ఒక్కరికి ఏ దేవుడికైనా కష్టాలు రాకుండా ఉందా? సో మీరు భయపడకండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. జ్ఞానం ఉంటే మనకి ఇంక అసలు ఎందుకు భయము అని, ఎందుకు పరిగెట్టాలి, ఆ, ఎందుకు జీ ఈ యొక్క జీవితాన్ని ఈడ్చాలి, మనం హ్యాపీగా జీవించాలి. ఈ యొక్క జ్ఞానంతో ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి నష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి శక్తి మనకి ధ్యానం ఇస్తుంది. మరి ఎప్పుడైతే మనసుని మన యొక్క ఆధీనంలోకి మనం తీసుకుంటామో అప్పుడు ప్రతిదీ కూడా ఆనందమే. మరి సృష్టి అన్ని అనుభవిస్తూనే ఆత్మ యొక్క జ్ఞానంతో గనక జీవిస్తే గనక అదే ఆఖరి జన్మ అని కూడా చెప్తున్నారు. చూడండి, ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు మరి ఈ సృష్టి అన్ని అనుభవించాలి. అనుభవిస్తూ జ్ఞానంతో గనక జీవిస్తూ ప్రతి క్షణము ఆనందంగా ఉండగలిగితే గనక అదే ఆఖరి జన్మ అని, ఆఖరి జన్మ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అని మేడం చెప్తున్నారు. కాబట్టి అన్నీ చేయాలి మన జీవితంలో. చక్కగా మంచి కుటుంబం ఉండాలి, బిడ్డలు ఉండాలి, బిడ్డల్ని చక్కగా సా పెంచాలి. ఆ అన్నీ మనకు ఉన్నటువంటి అన్ని ధర్మాలు, శరీర ధర్మము, మనసు ధర్మము, అలాగే ఆత్మ ధర్మము, సాంఘిక ధర్మము, అన్ని ధర్మాలతో జీవిస్తూ కూడా మనం ఈ చక్కటి ఈ యొక్క నిర్వాణాన్ని మనం అందరం కూడా పొందవచ్చు అని మనకి ఆ మేడము ఒక చక్కటి ఈ మనసుతో ఉంటే ఎలా ఉంటుంది, ఆత్మతో జీవిస్తే ఎలా ఉంటుంది, మరి ఆ ఎరుక రావడానికి ఫస్ట్ మనకి మౌనం అనేది ఎంత ప్రాముఖ్యత వహిస్తుంది. ఆ మనము జీవితం అంటే ఒక కష్టంలా కాకుండా ఒక హ్యాపీగా ఎప్పుడైతే మనము అన్నింటినీ కూడా ఛాలెంజెస్, మనకి ఎదురయ్యేటువంటి అన్ని ఛాలెంజెస్ని ధైర్యంగా ఎదుర్కొని ప్రతి నిమిషం ఆనందంగా జీవించగలిగితే ఇదే మనకి ఆఖరి జన్మ అని మేడం మనకి చెప్తున్నారు my dear friends. ఇది మనము తిరిగి రేపటి సెషన్లో కలుసుకుందాము. Thank you.